తమపై అక్రమ గంజాయి కేసులు నమోదు చేసి ఆస్తులు సీజ్ చేసి డబ్బులు కాజేసిన పోలీసులపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని కోరుతూ బాధితుడు వంకటోత్ వీరన్న సీఎం రేవంత్ రెడ్డికి, డీజీపీ, ఏసీబీ డీజీకి ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఫిర్యాదు చేసినట్లు స్పష్టం చేశారు. మలక్పేట కళ్యాణ్ నగర్లో హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో బాధితుడు వివరాలను వెల్లడించారు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం అపూర్ గ్రామానికి చెందిన తమ కుటుంబానికి టీఎస్ నాబ్లిక్ పోలీస్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న తమ బంధువు భుక్యా రాజేందర్కు పాత తగాదాలు ఉన్నాయని తెలిపారు. దీంతో టీఎస్ నాబ్ లంగర్ హౌస్ పోలీస్ అధికారుల అండదండలతో తన ఫోన్ ట్రాక్ చేసి గత ఆగస్టు 9 ఘట్కేస్ టోల్గేట్ 9 వద్ద వస్తున్న తన వాహనంతో పాటు అరెస్ట్ చేసి వారం రోజుల పాటు చిత్రహింసలు పెట్టి తమ కుటుంబ సభ్యుల ఆరుగురిపై తప్పుడు కేసులు నమోదు చేశారని ఆరోపించారు. ఎన్కౌంటర్ చేస్తామని బెదిరించారని చెప్పారు. అత్తాపూర్లో వాహనం గంజాయి తరలిస్తున్నారని సీన్ సృష్టించారని చెప్పారు. తన భూమి కొనుగోలుదారుడి వద్దకు వెళ్లి 33 లక్షలు వసూలు చేశారని ఆరోపించారు. తాను, తమ కుటుంబ సభ్యులు వ్యాపారాలు, ఉద్యోగాలు చేసుకుని ఉన్నతంగా బతుకుతున్నామని తెలిపారు. పాత కక్షల నేపథ్యంలో టార్గెట్ చేసి తమ కుటుంబాన్ని జైలుపాలు చేశారని విమర్శించారు. తమ అక్రమ అరెస్టైన సమయంలో తమ కుటుంబ సభ్యులు కోర్టులో హబీస్ కార్పస్ పిటిషన్ వేయకుండా నిర్బంధంలో ఉంచారని చెప్పారు. 10 నెలలుగా పోలీసులు వేధింపులకు గురి చేస్తున్నారని, తమ కుటుంబం తీవ్ర మానసిక క్షోభను అనుభవిస్తుందని వెల్లడించారు. కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో 6 నెలల రిమాండ్ తర్వాత విడుదల అయ్యామని, అయినా పోలీసులు బెదిరింపులు ఆగడం లేదని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి స్పందించి ఈ ఘటనపై విచారణ చేపడితే టీఎస్ నాబ్ పోలీసులు, లంగర్ హౌస్ ఇన్స్పెక్టర్ అకృత్యాలు వెలుగులోకి వస్తాయని స్పష్టం చేశారు. గంజాయి సరఫరా సాకుతో అమాయక పేద ప్రజలను బలి చేస్తున్నారని ఆరోపించారు. విచారణ చేపట్టి బాధితులకు న్యాయం చేయాలని కోరారు. పోలీసులు తమను టార్గెట్ చేసుకుని అక్రమంగా అరెస్టు చేసి తప్పుడు గంజాయి కేసులు నమోదు చేసి కుటుంబ సభ్యులను జైలుపాలు చేసి ఆస్తులు సీజ్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారని బాధితుడు వంకటోతు వీరన్న ఆరోపించారు.
క్లయింట్కి సంబంధించినటువంటి జేసీబీలు, ప్రొక్లైన్లు, తర్వాత వెహికల్స్, ఆ క్లయింట్కి సంబంధించినటువంటి బంధువుల వెహికల్లు, ప్రొక్లైన్స్ ఎక్కడెక్కడో ఖమ్మం జిల్లా, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రొక్లైన్ తీసుకొచ్చి ఈ దొంగ కేసులో సీజ్ చేశారు. విషయం ఏంటంటే, ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే, ఒక పోలీసులు దొంగ సొమ్ముని ఏ రకం కూడా వాడుకోకూడదు. ఒకవేళ నిజంగానే వాళ్ళ కేసులు వాళ్ళు చెప్పేది కరెక్ట్ అయితే 40 లక్షల రూపాయలు మా క్లయింట్ భూమి అమ్మినటువంటి వ్యక్తి దగ్గర ఈయన పేరుతోటి బెదిరించి 40 లక్షల రూపాయలు తిని వాళ్ళు
అలా తీసుకొని నన్ను గల్లా పట్టుకొని ఇంకా నన్ను కొట్టి లోపల కూర్చోబెట్టడము. నేను నా డ్రైవర్ ఇద్దరం ఉన్నాము. కూర్చోబెట్టి లోపల వాళ్ళు బండి నడుపుకొని ఇక టీఎస్ నాకు తీసుకెళ్ళిపోవడం, తీసుకెళ్ళి ఆ రాజేషు వీళ్ళందరూ కలిసి నన్ను అక్కడ చిత్రహింసలు, నన్ను కట్టేసి చేతులు కాళ్ళు కట్టేసి నన్ను చిత్రహింసలు పెట్టి కొట్టి విపరీతంగా కొట్టి లేవకుండా చేసి, నాకు నేను ఎక్కడున్నా కూడా మా పేరెంట్స్ తెలియదు. నా ఫోన్లు కూడా ఆనే ఉండే, నా ఫోన్ ఎత్తలేరు. ఎంత క్రియేటివిటీ చేసి అక్కడ.